Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అసలు ఏం జరుగుతోంది? ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అసలు సిసలు శత్రువు ఎవరు? 2014 నుంచి 19 మధ్యలో తొలిసారిగా అమరావతిని ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ప్రకటించి ఆ తర్వాత దాదాపు 37,000 ఎకరాలు రైతుల నుంచి సమీకరించి మరో 20,000 ఎకరాలతో మొత్తం 57,000 ఎకరాలతో అమరావతిని నవ్యాంధ్ర రాజధానిగా అంతర్జాతీయ స్థాయి నగరంగా తీర్చిదిద్దుతానమని, అందుకు ప్రతిగుణంగా రైతులు భూములు ఇచ్చినటువంటి రైతులకు అభివృద్ధి చేసినటువంటి స్థలాల్లో రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసినటువంటి అప్పటి ప్రభుత్వం తప్ప, లేదా 2019లో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్ ప్రభుత్వం తీసుకున్నటువంటి మూడు రాజధానుల నిర్ణయం కారణంగా అటకెక్కినటువంటి అమరావతి భూముల పడిపోతున్నటువంటి ధరల కారణంగా తల్లడిల్లినటువంటి రైతులు ఆ కూటమి ప్రభుత్వం తర్వాత వచ్చినటువంటి వైఎస్ జగన్ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం కారణంగా రోడ్డున పడడంతో వైఎస్ జగన్ ప్రభుత్వం చేసిన తప్ప, లేదా 2024లో తిరిగి రెండో దఫా భూ సమీకరణ కోసం ప్రయత్నిస్తూ మొదటి దశ భూములు ఇచ్చినటువంటి రైతులకు ఇప్పటికీ ఎక్కడా ఫ్లాట్లు ఇవ్వకుండా, ఎక్కడా వారికి ప్లాట్లు ఎక్కడా తెలియకుండా వారిని ఒక గందరగోళంలో అయోమయంలో పడేసినటువంటి కూటమి ప్రభుత్వం తప్ప అసలు ఏం జరుగుతుంది అమరావతిలో? అమరావతిలో భూములు ఇచ్చి తల్లడిల్లి తిరిగి భూ సమీకరణ లేదా కాకపోతే ఒప్పుకోకపోతే బలవంతపు సేకరణ పేరుతో ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలకు తల్లడిల్లి కలత చెంది ఓ రైతు సభలో, నిండు సభలో, అందరి ముందు, అందరి సమక్షంలో, మంత్రి నారాయణ, సిఆర్డీఏ అధికారుల సమక్షంలో తల్లడిల్లి కుప్పకూలి గుండెపోటుతో మరణించడం, ఇది ఎవరి పర్యవసానం? దీనికి మూల్యం ఎవరు చెల్లించుకుంటారు? ఇదే ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రశ్నలు, ఇదే ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. అమరావతిలో వాస్తవానికి సిఆర్డీఏ నిబంధనల మేరకు N8 రహదారి నిర్మాణం చేపట్టింది కూటమి ప్రభుత్వం. N8లో భాగంగా ముఖ్యంగా మొదటి అలైన్మెంట్ ప్రకారం 116 మంది ఇళ్లు కోల్పోవాల్సిన పరిస్థితి. అయితే అక్కడ కొన్ని పురాతనమైన దేవాలయాలు ఉన్నాయి, వీటిని సంరక్షించాలనే ఉద్దేశంతో అలైన్మెంట్ని కాస్తగా మార్చారు. దాంతో 116 ఇళ్లు కాస్త 160కి చేరుకున్నాయి. సో 160 మందిలో ఇప్పటికే తొలి దశలో భూ సమీకరణలో 2 ఎకరాలు ఇచ్చినటువంటి ఒక రైతుకు సంబంధించినటువంటి సొంత ఇల్లు కూడా ఇప్పుడు ఈ రోడ్డు నిర్మాణం, N8 road నిర్మాణం అలైన్మెంట్ కారణంగా కోల్పోవలసి వస్తుంది. దీనికి సంబంధించి మంత్రి నారాయణ, స్థానిక ఎమ్మెల్యే, సిఆర్డీఏ అధికారులు అందరూ కలిసి తుళ్ళూరు మండలం మందడం గ్రామంలో సభ నిర్వహించారు. రైతుల అభ్యంతరాలు స్వీకరించే ప్రయత్నంలో భాగంగా ఈ సభలోనే ఈ రైతు ఎవరైతే ఇప్పటికే తొలి దశలో 2 ఎకరాల భూమి ఇచ్చి కలత చెంది కాస్త ఆందోళనగా ఉన్నాడో ఆ రైతు అక్కడ అధికారుల్ని, ముఖ్యంగా మంత్రి నారాయణని తన గోడు వెళ్ళబోసుకున్నాడు, తన ఆందోళనను వ్యక్తపరిచిన పరిస్థితి. ఇప్పటికే తాను ఇచ్చినటువంటి 2 ఎకరాల భూమికి రిటర్నబుల్ ఫ్లాట్గా ముంపు ప్రాంతమైనటువంటి వాగు భూముల్లో, ముఖ్యంగా చెరువు భూముల్లో రిటర్నబుల్ ఫ్లాట్ ఇచ్చింది. ఇది ఏం చేసుకోవాలి? అంతటితో కాకుండా ఇప్పుడు ఎన్ఐట్ రోడ్డు నిర్మాణం పేరుతో ఉన్న ఇంటిని కూడా బలవంతంగా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఎక్కడికి పోవాలి? సీడ్ యాక్సెస్ రోడ్లో ఇవ్వమంటే అధికారుల నుంచి స్పందన లేదు. మరి ఏం చేయాలి? మీకు భూములు ఇచ్చిన పాపానికి మేము రోడ్డున పడాలా అంటూ ఆ రైతు కలత చెంది కాస్త ఆవేదనతో, కాస్త ఆందోళనగా మాట్లాడిన పరిస్థితి. ఆ తర్వాత అతన్ని నచ్చజెప్పి అతన్ని పంపించే క్రమంలో భాగంగా, అతను వెనుదిరిగి వెళ్లే క్రమంలో భాగంగా ఒక్కసారిగా కుప్పకూలి ప్రాణాలు కోల్పోయాడు. ఆసుపత్రికి తీసుకువెళ్తుంటే మార్గమధ్యంలోనే ప్రాణాలు పోయినట్టు వైద్యులు నిర్ధారించిన పరిస్థితి. సో ఈ పాపం ఎవరిది? కూటమి ప్రభుత్వం పాపమా, లేకపోతే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం ఫలితంగా ఇప్పటికీ భూములు ఇచ్చి 10 ఏళ్లు దాటుతున్నా భూమి ఇచ్చినటువంటి భూములకు పర్యవసానంగా ఏమి దక్కకపోవడంతో ఏం చేయాలో తోచక రోడ్డున పడే పరిస్థితి దాపురించడం రైతులు చేసుకున్న పాపమా అనే ప్రధానమైనటువంటి సందేహం కలుగుతోంది. సో ఈ క్రమంలోనే రైతులు ఇచ్చిన ఈ దుర్గారావు ఎవరైతే రైతు మరణించాడో ఈ మరణించిన రైతు పరిస్థితి అదే. సో ఇప్పుడు ఈ రైతు మరణించడంతో, గుండె పోటుకు గురై రైతు మరణించడంతో ఇప్పుడు ఈ అంశం ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. అమరావతిలో అసలు ఏం జరుగుతుంది అనేది. వాస్తవానికి అమరావతిలో 53,000 ఎకరాలు దాదాపు ప్రభుత్వ భూములతో కలిపి తొలి దశ సేకరించినప్పుడే నవ్యాంధ్ర రాజధానిగా అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దుతామని చెప్పి అప్పట్లో 2014-19 మధ్యలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత 2019-24 మధ్యలో వైఎస్ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతికి 1,00,000 కోట్లు ఖర్చు అవుతాయి, అంత ఖర్చు పెట్టే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం లేనందున మూడు రాజధానుల అంశాన్ని తెరపై తీసుకొచ్చి రావడంతో అమరావతి రైతులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ముఖ్యంగా వైఎస్ జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, ధర్నాలు నిర్వహించారు. ఆ తర్వాత 2024లో జరిగినటువంటి ఎన్నికల్లో అమరావతి రైతుల ఆందోళన, రైతుల వ్యతిరేకత ప్రధాన కారణంగా ఆ ప్రభుత్వం ఎన్నికల్లో ఓటమి పాలైంది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి తిరిగి పట్టాలెక్కుతుందని చెప్పి రైతులంతా, ముఖ్యంగా అమరావతి భూములు ఇచ్చినటువంటి రైతులు భావించిన పరిస్థితి. అయితే ఆ తర్వాత 18 నెలలు అవుతున్నా సరే ఇప్పటికీ రిటర్నబుల్ ఫ్లాట్స్ సంగతి దేవుడెరుగు. ఇప్పుడు కొత్తగా రెండో దశ భూ సమీకరణ అంటూ మరో 16,000 ఎకరాలని సమీకరించడం అనేది రైతుల్లో ఇప్పటికే ఆగ్రహాలకు, ఒక వ్యతిరేకతకు, ఒక ఆందోళనకు కారణమైంది. ఇప్పుడు కొత్తగా N8 రహదారి పేరుతో మరికొంతమంది భూముల్ని సమీకరించడమో లేదా సేకరించడమో చేసే పని ప్రభుత్వం చేపట్టడం అనేది రైతుల్లో తీవ్ర ఎత్తున ఆందోళనకు, వ్యతిరేకతకు కారణమైంది. ఆ తర్వాత ఇది చాలదన్నట్లు కేబినెట్ సమావేశంలోనే మూడో దశ భూ సమీకరణ కూడా ఉంటుందని చెప్పి ప్రభుత్వం నేతలు, ప్రభుత్వ పెద్దలు ప్రకటించడంతో అమరావతి భూములు ఇచ్చినటువంటి రైతులు ఆందోళనలో పడ్డారు. సో ఓవరాల్గా చూస్తుంటే అమరావతికి అసలు శత్రువు ఎవరు? కూటమి ప్రభుత్వం 2014 నుంచి 19 మధ్యలో అమరావతిని అభివృద్ధి చేయకుండా కాలయాపన ద్వారా తాత్సారం చేస్తూ చేయడం వల్లే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం అమరావతిని నిర్మించకుండా అమరావతిని పక్కన పెట్టేయడం అనేది ఆ రెండోసారి వచ్చినటువంటి వైఎస్ జగన్ ప్రభుత్వం తప్ప, లేదా 2014-19 మధ్యలో కూటమి ప్రభుత్వం చేసిన తప్ప, లేదా 2024లో కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి దశలో భూములు ఇచ్చినటువంటి రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇవ్వకుండా, వాటి అభివృద్ధి సంగతి పట్టించుకోకుండా తిరిగి రెండో దశ, ఆ తర్వాత మూడో దశ కూడా ఉంటుందని చెప్పి పరోక్షంగా సంకేతాలు ఇవ్వడం, ఇప్పటికే రెండో దశకు నోటిఫికేషన్ ఇవ్వడంతో రైతుల పరిస్థితి ఏంటి, ఇప్పటికే తాము ఇచ్చినటువంటి భూముల పరిస్థితి ఏంటి, రిటర్నబుల్ ఫ్లాట్స్ ఎక్కడున్నాయో లేదు తెలీదు. ఒకవేళ కొంతమందికి అలాట్ చేసినా వాటిని చెరువు భూముల్లోనో ముంపుకు గురయ్యే వాగు భూముల్లోనో కేటాయించడంపై రైతుల్లో ఇప్పటికే ఆగ్రహం, ఒక వ్యతిరేకత, ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితి ఏర్పడింది రైతుల్లో. ముందుకు వెళ్తే నొయ్యి, వెనకకు అయితే గొయ్యి చందంగా తయారైన పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ఒకవేళ పెద్ద ఎత్తున ఉద్యమించి పెద్ద ఎత్తున రెండో దశ భూములకు ఇవ్వడానికి నిరాకరిస్తే తొలి దశలో ఇచ్చినటువంటి భూములకే దిక్కు లేదు, భూములకే రిటర్నబుల్ ఫ్లాట్స్ లేదు. సో ప్రభుత్వం రైతులపై ఆగ్రహంతో, కోపంతో తొలి దశ భూముల్ని పట్టించుకోకుండా తిరిగి మొత్తానికి అన్యాయం అయిపోతామా అనే ఒక ఆవేదన కూడా రైతుల్లో ఉంది. అందుకే నయానో ఒప్పించో మెప్పించో, అధికారుల్ని మెప్పించో, ప్రభుత్వ పెద్దల్ని ఒప్పించడం ద్వారానో మొత్తానికి తాము భూములు ఇచ్చినటువంటి తమ భూములకు ప్రతిఫలంగా తగిన అభివృద్ధి చేసినటువంటి రిటర్నబుల్ ఫ్లాట్స్ పొందాలనేది రైతుల్లో ప్రధానంగా ఉన్నటువంటి కోరిక. ఈ క్రమంలోనే మందసం గ్రామంలో N8 రహదారి అలైన్మెంట్, రహదారి భూ సమీకరణ లేదా సేకరణ కార్యక్రమంలో భాగంగా నిర్వహించినటువంటి సభలో ఓ రైతు ఆందోళన చెంది, కలత చెంది తన బాధను వెళ్ళగొక్కే క్రమంలో కుప్పకూలిపోయి మరణించిన పరిస్థితి మనకందరికీ తెలిసిందే. సో ఈ అంశమే ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. అందుకే అమరావతికి అసలు శత్రువు ఎవరు? అమరావతిలో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి రైతు ప్రాణాలకు విలువ కట్టేదెవరు? దీనికి మూల్యం చెల్లించాల్సింది ఎవరు? 2014-19 కూటమి ప్రభుత్వమా? 2014, 19, 24 మధ్యలో ఉన్నటువంటి మూడు రాజధానుల అంశాన్ని తెరపై తీసుకొచ్చి అమరావతిని పక్కన పడేసినటువంటి వైఎస్ జగన్ ప్రభుత్వం తప్ప, లేదా 2024లో అమరావతి రైతుల ఆశలకు అనుగుణంగా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మొదటి దశ భూములకు న్యాయం చేయకుండా రెండో దశ భూ సమీకరణకు చేపట్టినటువంటి ప్రయత్నాలే కారణమా? సో ఓవరాల్గా ఎవరు ఎవరికి శత్రువులు, అమరావతి రైతుల పరిస్థితి ఏంటి? ఇక్కడ శత్రువు ఎవరు అనే కంటే మూల్యం చెల్లించుకుంటుంది, మూల్యం చెల్లించుకోవాల్సింది మాత్రం అమరావతి రైతులే అన్నది నిర్వివాదాంశం. సో అందుకే అమరావతి రైతుల్లో ముఖ్యంగా నిన్న జరిగినటువంటి తుళ్ళూరు మండలం మందసం గ్రామంలో జరిగినటువంటి భూ సమీకరణ లేదా సేకరణకు సంబంధించినటువంటి సభలో మంత్రి నారాయణ, సిఆర్డీఏ అధికారులు చాలామంది రైతుల సమక్షంలో తల్లడిల్లినటువంటి, కలత చెందినటువంటి ఒక రైతు ప్రాణాలు కోల్పోవడం అనేది ఇప్పుడు ప్రధానంగా కొత్త చర్చకు దారితీస్తుంది, కొత్త అంశాన్ని తెరపైకి తీసుకొస్తుంది. అమరావతి రైతులకు ఇప్పటికైనా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందా, లేదా ఇదే పరిస్థితి ఇదే పందా కొనసాగితే మరింత మంది రైతులు తల్లడిల్లి కలత చెంది ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి దాపురిస్తుందా? ఇదే ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ అమరావతి విషయంలో మరోసారి మొదలవుతుంది.